Hello and welcome to three T V Chitram. Greetings to all. చిత్ర విచిత్రమైన ఘటనలు జరుగుతాయి కనుకే ఫిల్మ్ ల్యాండ్ను చిత్రసీమ అన్నారేమో. మనందరికీ తెలుసు, సుప్రసిద్ధ నటులు నటీమణులతో ముఖ్యంగా ఫైట్ సీక్వెన్స్లో డ్యూప్ పెట్టి ఫిలిం షూట్ చేస్తారని. అంతేకాదు, ఎంజీఆర్ గారు అన్నగారికి డ్యూప్గా నటించారన్న విషయం కూడా మనం మొదట చూసుకున్నాం. కానీ కేవలం ఫైట్స్లోనే డ్యూప్స్ యూజ్ చేస్తారనుకుంటే పప్పులో కాలేసినట్టే. మొఘలే ఆజం చిత్రంలో ఒక డ్యాన్స్ సీక్వెన్స్ ప్యార్ కియాతో డర్నా క్యాలో మధుబాలకు బదులుగా ఆ కథక్ డ్యాన్స్లో గిర్కీకి ఒక జూనియర్ ఆర్టిస్ట్ లక్ష్మీనారాయణను పెట్టి షూట్ చేశారన్న విషయం కూడా మనం చూసాం. అయితే ఇలాంటివేవీ కాకుండా తన సొంత చిత్రం సెహరాలో తన భార్య, ఆ సినిమాలో హీరోయిన్ సంధ్య గారు పరిగెత్తుతున్న ఒంటె మీద నుండి దూకే ఒక సీన్లో తన దగ్గరే పనిచేస్తున్న ఒక జూనియర్ ఆర్టిస్ట్ రవి కపూర్ గారిని డ్యూప్గా పెట్టి సుప్రసిద్ధ నిర్మాత దర్శకుడు వి శాంతారాం ఒక దృశ్యాన్ని షూట్ చేశారు.
एक दिन वो ढूंढ रहे थे, वो बीकानेर में संध्या जी का वो जंप करते लगी मस्त कटन नजर की कटार गाना था एक, आप देखेंगे ना उसको, तो उस पर जंप करना था तो मिल नहीं रहा था कोई। I jumped on a running camel,
अरे बाप रे,
wearing her dress to please him.
అంతేకాదు, తన తదుపరి సొంత చిత్రం గీత్ గాయా పత్తరు అనే చిత్రంలో తన కూతురు రాజశ్రీ హీరోయిన్గా ఆవిడ సరసన ఆ అబ్బాయిని హీరోగా పరిచయం చేశాడు, పేరు మార్చి జితేంద్ర అన్న పేరుతో. జితేంద్ర తర్వాత రోజుల్లో ఎంత పెద్ద హీరో అయిపోయాడో మనందరికీ తెలుసు.
కానీ అవన్నీ పక్కన పెడితే ఒక హీరోయిన్తో చిత్రీకరించవలసిన పూర్తి నిడివి రెండు పాటలను ఆ హీరోయిన్ లేకుండా ఎలా చిత్రీకరించగలరు? <laughs> చూద్దాం మరి. అది nineteen fifty five nineteen seventy మధ్యకాలం. అప్పటికే పెళ్ళైనా ఇంకా విడివిడిగానే నివసిస్తున్నారు ప్రముఖ హీరోయిన్ మీనాకుమారి, ఆవిడ భర్త కమల్ అమ్రోహి. తన భార్యతో పెద్ద కళాఖండాన్ని నిర్మించాలన్న కోరిక కమల్ అమ్రోహిది. ఆ కళను సాకారం చేసుకుందామని పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన pakeezah చిత్రాన్ని బ్లాక్ అండ్ వైట్లో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో స్టార్ట్ చేశాడు. కానీ వాళ్ళిద్దరికీ ఎందుకో ఆ సినిమా కలర్లోనే తీస్తే బాగుంటుంది అనిపించడం వల్ల మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో pakeezah చిత్రాన్ని కలర్ చిత్రంగా సినిమా స్కోప్లో షూట్ చేశారు. కానీ రాను రాను వారిద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. మళ్ళీ వాళ్ళిద్దరు విడిపోయి వేరువేరుగా నివసించడం మొదలుపెట్టారు. ఒంటరితనం వల్ల మీనాకుమారికి తాగుడు అలవాటైంది. ఆవిడ ప్రేమకు తాగుడుకు బానిసైపోయింది. ఇందువల్ల సినిమా ఆగిపోయింది. తాగి తాగి మీనాకుమారి ఆరోగ్యం బాగా చెడిపోయింది. లండన్కు వెళ్ళినా కూడా ప్రయోజనం లేదని చెప్పారు. ఆగిపోయిన సినిమా రషెస్ చూసిన నర్గీస్, సునీల్ దత్ వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరికీ మంచి సన్నిహితంగా ఉండేవారు. మీనాకుమారిని మళ్ళీ ఆ చిత్రంలో నటించి పూర్తి చేయడానికి ఒప్పించారు. ఆవిడైతే ఒప్పుకున్నారు. కానీ ఆరోగ్యం చెడిపోవడం వల్ల ఆవిడ సెట్టుకొచ్చినా కూడా నిలబడే స్థితిలో లేరు. ఇక డ్యాన్స్ చేయడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. కానీ చాలా కంపల్షన్స్ ఉండడం వల్ల కమల్ అమ్రోహి ఆ చిత్రాన్ని త్వర త్వరగా పూర్తి చేయాలి. కొన్ని దృశ్యాలే కాకుండా ఇంకా రెండు పాటలు, పూర్తి నిడివి పాటలు, అందులో ఒక దాంట్లో డ్యాన్సు.
ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. అందువల్ల ఆయన మీనాకుమారి అనుమతితో ఆవిడ లేకున్నా ఆ పాటలను ఎలా షూట్ చేశాడు చూద్దామా మరి. అందులో మొదటి పాట మైసూరు వద్ద రంగనతిట్టు సరస్సులో షూట్ చేసిన చెలో దిల్ దారు చెలో అన్న పాట. ఇక రెండవది అంతకంటే కష్టమైన పాట, డ్యాన్స్ ఉన్న పాట, ఆజ్ హమ్ అప్నీ దువాఓంకి అసర్ దేఖేంగే అన్న పాట. ఈ పాట మొత్తాన్ని ఎంత సమర్థవంతంగా ఆయన చిత్రీకరించాడో చూద్దాం. సినిమా వాళ్ళు తిమ్మిని బమ్మిని చేయగలరు, బమ్మిని తిమ్మిని చేయగలరు. సమయోచితమైన వాళ్ళ యుక్తికి, కమల్ అమ్రోహి సామర్థ్యానికి సెల్యూట్.